ఎంతసేపు మీ లంచ్ బ్రేకు వన్ అవరా మరి లేట్ అయిపోయింది డామిట్రీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా पहले ना क्लासेस इन डी मेडम कॉलेज वाल की डॉन में क्या करूँ तुमने हाउसेड कॉलेज वेल्थ में मतलब चार पांच रूम्स खा रहे हैं एंट्रेंस में कौन-कौन टॉप कर रहे हैं अरे मैं तीन मेंबर्स तो हैं नो इन वन रूम होमी పొడుకోని అయ్యేటప్పుడు ఎంతమంది పడుకుంటారు కలిసి వన్ రూమ్ ఎంతమంది ఫిఫ్టీన్ మెంబెర్స్ అంటే పొడుగ్గా ఉంటుంది డామిటరీ ఇరుకు అవుతాడా

नम दिया मैम नंबर दिख रहा है नंबर दिख रहा है श्योरम पास ऑन ऑल दिस मैसेज थैंक यू मैम ताला हैप्पी रहो मम्मी रोज आई एम हैप्पी टू हैव विद लंच तो स्कूल ना था అట్లా అనే ఆఫనేజ్ స్కూల్ కూడా ఉంది ఎన్టీఆర్ ట్రస్ నడుపుతుంది మూడు వందల పిల్లలు ఇట్ నీట్ విత్ దెమ్